రాష్ట్రంలో ఎన్నడూ లేనటువంటి విధంగా శాంతి భద్రతలు దిగజారిపోయాయి. ఈరోజు ఒక పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి శాంతి భద్రతలపైన శ్వేతపత్రం విడుదల చేస్తానని చెప్తున్నటువంటి నేపథ్యంలో వరుస సంఘటనలు రాష్ట్ర ప్రజలని ఆందోళనకి, భయభ్రాంతులకి గురి చేసేటువంటి పరిస్థితి, దారుణాతి దారుణమైనటువంటి పరిస్థితి, హృదయ విదారకమైనటువంటి సంఘటన, చూస్తే తట్టుకోలేకపోయేటువంటి పరిస్థితి నిన్న వినుకొండలో జరిగినటువంటి రషీద్ని హత్య చేసినటువంటి విధానం. అంటే బహుశా సభ్యసమాజం తలదించుకునేటువంటి విధంగా ఎవరు ఏమీ చెయ్యలేరనేటువంటి ధీమా, ధైర్యం ఏ స్థాయిలో ఉంటే నిన్న రషీద్ అనేటువంటి వ్యక్తిని తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి జిలానీ అనేటువంటి నాయకుడు హత్య చేశాడనేటువంటిది మనందరం చూసాం. ఆ వీడియో చూస్తేనే దాదాపుగా ఒక మానవ సంబంధాలు, మానవత్వం కలిగినటువంటి వ్యక్తులు ఎంతగా రోధించారో చెప్పలేనటువంటి పరిస్థితి. అయితే ఒక పక్క జగన్ గారు కూడా వెంటనే చెలించిపోయాడు. సంఘటన తీవ్రత పట్ల అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులతో మాట్లాడాడు. హుటాహుట్టున బయలుదేరి బెంగళూరు నుంచి రేపు వినుకొండ వెళ్ళి రషీద్ ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు హత్య కావించబడ్డాడో వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఓదార్చి ధైర్యం చెప్పడానికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా పర్యటించడం జరుగుతుంది రేపటి రోజు. ఒక దారుణమైనటువంటి సంఘటన జరిగితే దానికి సంబంధించి ఎస్పీ స్థాయిలో ఉండేటువంటి వ్యక్తి ఆంతరంగికంగా ఉన్నటువంటి గొడవలు, వ్యక్తిగత స్పర్ధల వల్ల ఈ విధంగా జరిగింది అని చెప్పి చెప్పి మాట్లాడడం జరిగింది. కొంతమంది అయితే పచ్చ మీడియా అసలు ఇద్దరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులే కాబట్టి, ఇద్దరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు కాబట్టే అది జరిగింది తప్ప అతనికి తెలుగుదేశం పార్టీ వ్యక్తి కాదు ఆ హత్య చేసినటువంటి వాడు అన్నాడు. స్పష్టమైనటువంటి ఆధారాలు ఉన్నాయి. ఆ వ్యక్తి ఎవరైతే హత్య చేశాడో జిలానీ అనేటువంటి వ్యక్తి తను తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి. తెలుగుదేశం పార్టీలో అతను క్రియాశీలకంగా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి. తెలుగుదేశం పార్టీ శాసనసభ శాసనసభ్యుడైనటువంటి ఆయన కుటుంబ సభ్యులతో కలిపి ఆయన పాలు పంచుకున్నటువంటి ఫోటోలు. కాబట్టి ఒక పక్క తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి అయి ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తిని దారుణంగా హత్య చేస్తే ఎస్పీ స్థాయిలో ఉండేటువంటి వ్యక్తి అరే ఇంత దారుణమైనటువంటి సంఘటన జరిగింది అని చెప్పి చెప్పి స్పందించాల్సింది పోయి వ్యక్తిగత కక్షలతో జరిగింది అని చెప్పి చెప్పని మాట్లాడడం అంటేనే అసలు అటువంటి వ్యక్తి ఎస్పీ స్థాయికి ఈ జిల్లా ఈ రాష్ట్రంలో పనిచేయడానికి అర్హుడు అనేటువంటిది ప్రజలు ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితి. ఒక పక్క పల్నాడు జిల్లాలో శాంతి భద్రతలకు తీవ్రమైనటువంటి విఘాతం కలుగుతుంది. ప్రతిపక్షానికి సంబంధించినటువంటి వ్యక్తులు పర్యటించగలరా? ఎక్కడన్నా ప్రజల్లో తిరగగలరా? తిరగనిస్తారా? ఎటువంటి సాంప్రదాయానికి మీరు నాంది పలుకుతున్నారు ఈ రాష్ట్రంలో అనేటువంటిది తెలుగుదేశం పార్టీ కూటమిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు అర్థం చేసుకొని ఈరోజు దాని మీద సిగ్గుపడాల్సినటువంటి పరిస్థితి. ఈరోజు అదేవిధంగా చూస్తే దాదాపుగా పాపం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రం విడుదల చేస్తున్నాడు. రాష్ట్రంలో శాంతి భద్రతలు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు ఏ విధంగా ఉన్నాయని ఆయన నలభై రోజుల పరిపాలన చూస్తే ఇప్పటికి ముప్పై ఒక్క మందిని హత్య చేశారు. ముప్పై ఐదు మంది తట్టుకోలేక ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి, ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రబుద్ధులు చేస్తున్నటువంటి ఇబ్బందులకి తట్టుకోలేక ముప్పై ఐదు మంది ఆత్మహత్య చేసుకున్నారు. దాదాపుగా వెయ్యికి పైన దాడులు జరిగాయి, మూడు వందల హత్యాయత్నాలు జరిగాయి, ఆరు వందల మంది వ్యక్తులకు సంబంధించినటువంటి ప్రైవేట్ ఆస్తులు ధ్వంసం చేశారు, ఐదు వందల ప్రభుత్వ ఆస్తులు ధ్వంసమయ్యాయి. ప్రభుత్వ ఆస్తులున్నా సరే వాటిని ధ్వంసం చేశారు. దాదాపుగా మూడు వేల కుటుంబాలు అంటే దాదాపుగా పది నుంచి పన్నెండు వేల మంది గ్రామాలు విడిచి వలస వెళ్ళిపోయారు. ఈ గ్రామంలో మమ్మల్ని ఉండనివ్వరు, బ్రతకనివ్వరు, కాబట్టి మేము బ్రతకాలి అంటే ఈ గ్రామంలో ఉండలేమని చెప్పి చెప్పి ఉన్నటువంటి ఆస్తులు, ఉన్న ఇళ్ళు అన్నీ వదిలేసి కట్టుబట్టలతో గ్రామాలు విడిచి వెళ్ళిపోయారు.
G V P brain and spine centre ఇరవై సంవత్సరాల అనుభవంతో దేశ విదేశాలలో పదివేలకు పైగా సర్జరీలు చేసి ఎన్నో అవార్డులు పొంది ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్స్ లో అందరికీ సుపరిచితమైన డాక్టర్ జి వెంకటేశ్వర ప్రసన్న గారి ఆధ్వర్యంలో ఇప్పుడు అన్ని రకాల తల, మెదడు, వెన్నుపూస సమస్యలు మరియు శస్త్రచికిత్సల కొరకు వన్ స్టాప్ సొల్యూషన్ అందించే exclusive hospital G V P brain and spine centre, Subrahmanya Swamy గుడి వెనుక, సండే మార్కెట్, nellore.